ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ భవనం ఈశ్వర్ రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు మొక్కజొన్న పంట సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు. మీరు మొక్కజొన్న ఏ నెలలో నాటుతారు?
నవంబర్లోనండి.
ఏ విధంగా నాటుతారండి? నాటే విధానం ఏంటి?
నాటే విధానము అనంతపురం మోడల్లో బెడ్లు చేసామండి. ఆ బెడ్లలో బోదెలకి బోదెలు చేసి బోదెలకు నీళ్లు పెట్టి నీళ్ళలో నెమ్మి మీద నాటుతామండి.
మీరు మొక్కజొన్నలో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు కదా, దాని గురించి వివరిస్తారా?
ఏటీఎం మోడల్లో బెడ్లు చేసి బీట్రూటు, క్యారెట్, మున్నంగి, టమాటా, మిర్చి, చిక్కుడు, మొక్కజొన్న.
ఈ విత్తనాలన్నీ మీరు ఎక్కడ సేకరించారు?
గుంటూరులో తీసుకొచ్చుకున్నామండి.
మొక్కజొన్న కూరగాయలు కలిపి వేశారనమాట ఏటీఎం మోడల్లో.
ఏటీఎం మోడల్లో వేసాము.
ఈ పద్ధతిలో ఎరువులు కానీ పిచికారీలు కానీ ఏమైనా చేస్తారా?
ఏమీ లేవండి. మామూలుగా ఈ జీవామృతం ఎరువే వేసాము 2 సార్లు. పుల్ల మజ్జిగ ఒకసారి ఫస్ట్లో కొట్టాము. ఇంక అంతకంటే ఇంకేమీ వేయలేదండి.
పుల్ల మజ్జిగ దేనికి వాడతారండి?
ఆకు తెల్లంగా పోయేదాని గురించి అవి కొట్టమన్నారు, కొట్టామండి.
ఇంక తర్వాత ఎరువులుగా ఏమీ లేదు.
వేరే ఏమి వేయలేదండి. దాంతో పాటే పీకుడికి వచ్చింది. 2 సార్లు నీళ్లు కట్టాము, వచ్చేసింది. బీట్రూట్, మున్నంగి, క్యారెట్, మొక్కజొన్న ఉంది ఇప్పుడు. తతిమయ కూరగాయలు ఇంట్లోకి టమాటా, మిర్చి ఇవి వాడుకున్నాం.
మొక్కజొన్నలో కూడా అంటే పురుగులకి పిచికారీ ఏమీ వాడలేదా?
ఏమి వాడలేదండి అసలు.
ఎంత విస్తీర్ణంలో వేశారండి ఈ మోడల్?
10 సెంట్లు వేసామండి.
మొక్కజొన్నతో పాటుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో కూరగాయలు కూడా అదే పొలంలో వేశారు ఏటీఎం మోడల్లో. ఇప్పుడు ఇంకా ఏమైనా హార్వెస్టింగ్ చేయాల్సినవి?
మొక్కజొన్న, క్యారెట్ ఉందండి.
క్యారెట్
బీట్రూట్ను మున్నంగి అయిపోయింది.
అంటే ఇది ఈ సంవత్సరమే మీరు చేశారా లేకపోతే ఎన్ని సంవత్సరం?
ఈ సంవత్సరమేనండి.
మొత్తం మీద ఇది మొక్కజొన్న కూరగాయలు సాగు చేయడానికి మీకు పెట్టుబడి ఎంత అయింది?
4000 అయిందండి.
4000 పెట్టుబడి అయింది. నికర ఆదాయం ఎంత వచ్చింది?
8000 వచ్చిందండి.
కూరగాయలు మార్కెటింగ్ చేస్తే నికర ఆదాయం వచ్చింది. అంటే ఇంటి అవసరాలకు పోను మార్కెటింగ్ చేశారు మిగిలింది.
పోను మార్కెట్కి చేస్తే ఎంత వచ్చింది.
మొక్కజొన్న సాగులో ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏటీఎం మోడల్లో కూరగాయలు సాగు చేస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.